ఆశలు రేపిన అడి ఆశలు చూపిన సాగే జీవితం అడుగైనా ఆగదుగా.
Hello, welcome back to my channel. ఇలాంటి బాక్సెస్ యూజ్ చేసి క్లోజ్ చేసేటప్పుడు మనం ప్లాస్టర్ కానీ పిన్ కానీ యూజ్ చేసి క్లోజ్ చేస్తాము. బట్ అవేమీ అవసరం లేకుండా నేను ఒక మంచి టిప్ చూపిస్తున్నాను, చూసేయండి.
ఆశలు రేపినా అడి ఆశలు చూపినా సాగే జీవితం అడుగైనా ఆగదుగా. నిన్న రాత్రి పీడకల నేడు తలుచుకుంటూ నిద్ర మానుకోగలమా? ఎంత మంచి స్వప్నమైనా అందులోనే ఉంటూ లేవకుండా ఉండగలమా? కలలుగని అవి కలలే అని తెలిసినదే తెలివమ్మా. కలతలని నీ కిలకిలతో తరిమెయ్యవే చిలకమ్మ. నవ్వే నీ కళ్ళలో లేదా జాబిలి, నవ్వే ముంగిళ్ళలో రోజు దీపావళి. ఓహో,
ఈ టిప్ మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
సంతోషం సగం బలం, హాయిగా నవ్వమ్మ ఆ సంగీత.
Thanks for watching.